వీడియో చివరి దాకా చూసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పే వీడియో మీకు యూజ్ అయితే షేర్ చేయండి, ఇంకొకరికి తెలుస్తుంది. నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే, కొత్తగా YouTube ఛానల్ క్రియేట్ చేసే వాళ్ళ కోసము. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటే ఓకే, కాకపోతే మనకి సరిగ్గా తెలియదు ఆ యూట్యూబ్ ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలాంటి కంటెంట్ ఇవ్వాలి, ఎలాంటి వీడియోస్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయి, ఎంత తక్కువ టైంలో మనం వీడియో పోస్ట్ చేయాలి, తక్కువ టైం అంటే మనం తీసుకున్న మ్యాటర్ ఎలాంటిది అయి ఉండాలి, ఎన్ని అవర్స్ అయితే మనకి ఎంతమంది చూస్తే వాచ్ అవర్స్ పెరుగుతాయి, ఇట్లాంటి విషయాల గురించి మనమైతే తెలుసుకుందామండి. నేను ఛానల్ని క్రియేట్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది, కానీ నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే మాత్రం, ఇప్పటివరకు అంటే 1 2 3 ఓకే, నేను ఛానల్ క్రియేట్ చేసిన ఒక 2 ఇయర్స్ తర్వాత నేను 2 ఇయర్స్ 2.5 ఇయర్స్ నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కానీ రెగ్యులర్గా కాదు, రీర్ ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఫస్ట్ భయం, ఎట్లాంటి వీడియోలు చేయాలి, ఏం చేయాలి, అయ్యో ఇది సోషల్ మీడియా కదా, పోస్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఏమవుతుందో అని భయపడుతూ వచ్చాను. కాబట్టి నేను పెద్దగా వీడియోస్ అయితే చేయలేదు. కానీ నాకు కొద్దిగా అవగాహన వచ్చిన తర్వాత మెల్లగా వీడియోస్ అయితే స్టార్ట్ చేయడం చేశాను. అది కూడా ఎప్పుడు 2024 అంటే ఈ ఇయర్లో స్టార్ట్ చేశాను నేను. నేను స్టార్ట్ చేసినాక ఓకే అండి, మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను యూట్యూబ్ ఎట్లా ఛానల్ క్రియేట్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి అండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి యూట్యూబ్. ఇప్పుడు కింద అంటే అందరికీ ఇట్లానే సెట్టింగ్స్ ఉంటాయని కాదు, ఒక్కొక్కరి మొబైల్లో ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఇది ట్యాబ్ కాబట్టి ఇలా చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు ఇక్కడ ఇవి ఉన్నాయి కదండి కింద, దీంట్లో యూ అని ఉంటుందండి. యూ అనే దాని మీద మీరు ప్రెస్ చేయాలి. ఎలా ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పేరుతో సహా వచ్చిందండి, చూడండి మీరు. ఓకే, ఇక్కడ పేరుతో సహా ఇట్లా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇలా వస్తుందండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు కదా, సో ఆ పేరే ఇక్కడికి వస్తుంది కాబట్టి మీరు దీని మీద ప్రెస్ చేస్తే, దీని మీద ప్రెస్ చేయాలి. ప్రస్తుతానికి ఇది ఛానల్ ఉంది కాబట్టి మీకు అంత మీకు అర్థమవుతుందో లేదో తెలీదు, ఇంకా క్లారిటీగా చూపిస్తాను నేను. ఇప్పుడు ప్రతి ఒక్కరి మొబైల్లో యూ అనే దాని మీద ప్రెస్ చేస్తే కంపల్సరీ మీ పేరుతో సహా ఇక్కడ ఇచ్చేస్తుందండి. ఆ తర్వాత మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుని ఉంటారు కదండి, అంటే జీమెయిల్ క్రియేట్ చేసుకుంటారు కదా, గూగుల్ అకౌంట్ పెట్టుకుంటారు కదా, అది అడుగుతుంది, అది ఎంటర్ చేస్తే సరిపోతుందండి మీకు. ఇగో ఇలా వచ్చిన తర్వాత మీరు ఏదన్నా వీడియో చేసి పోస్ట్ చేయాలనుకుంటే మీరు ఇక్కడ చూస్ చేసుకోవచ్చండి. చూసారా, ఇక్కడ గూగుల్ అకౌంట్ అని అడుగుతుంది, చూసారా. ఓకే అండి, మనం తీసుకునే కంటెంట్ దాని గురించి క్లియర్గా క్లారిటీగా వీడియో చేయాలి. మరీ ఎక్కువ లెంత్ చేయకూడదు, అట్లాగని షార్ట్ చేయొద్దు, అట్లాగని లెంత్ ఎక్కువగా చేయకూడదు. కంటెంట్ క్లీన్గా నీట్గా ఉండాలండి. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైతే పోస్ట్ చేస్తున్నామో దాని గురించి ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇవ్వాలి. మళ్ళీ ఏంటంటే ట్యాగ్స్ ఉంటుంది కదా, ట్యాగ్స్ కూడా రాయాలండి కంపల్సరీ. థంబ్నెయిల్ కూడా నువ్వు ఏదైతే మ్యాటర్ తీసుకున్నావో, అంటే మ్యాటర్ మీన్స్ ఏదైతే కంటెంట్ ఏదైతే వీడియో చేస్తున్నావో దానికి సంబంధించే థంబ్నెయిల్ ఇవ్వాలి. అట్లా ఏమీ లేకోకుండా మ్యాటర్ ఏంటో నువ్వు చెప్పకుండా వీడియో పోస్ట్ చేస్తే అది వీడియో పెద్దగా వ్యూస్ వెళ్ళవండి. అంటే నేను కూడా చేసిన మిస్టేక్, అంటే నాకు తెలియదు కదా ఫస్ట్ ఫస్ట్ ఎట్లా చేయాలి ఏంటి అనేది, చేస్తూ ఉంటేనే చేస్తున్నాను కాబట్టి నాకు కూడా కొద్దిగా అవగాహన వస్తుందండి. అంటే నేను కూడా కొంతమంది వీడియోస్ చూడడము, నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి తెలుసుకోవడము, ఫస్ట్ నేను చేస్తున్న వీడియోస్కి ఇప్పుడు నేను చేస్తున్న వీడియోస్కి అయితే చాలా వరకు అయితే తేడా ఉంది. ఇంకొకటి ఏంటంటే నాకు రీసెంట్లీగానే వ్యూవర్స్ పెరిగారు.
మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా రీసెంట్గానే పెరిగారండి. ఇంకొకటి ఏంటంటే మనం షార్ట్స్ కంటే వీడియోసే, మంచి మంచి వీడియోసే ఎక్కువ పోస్ట్ చేయాలండి. షార్ట్స్ పోస్ట్ చేస్తే మనకి ఏం వ్యూవర్స్ వస్తారు కానీ ఎక్కువగా సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదండి. అంటే అందరికీ వ్యూవర్స్ కూడా ఏం రావట్లేదు, కొంతమందికి కొంతమందికి మాత్రమే వ్యూవర్స్ వస్తున్నారు. అది ఏంటో ట్రిక్ నాకు కూడా తెలియదు.